Hi guys, welcome back to the Ammaboss channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియోలో చిలకలపూడిలో ఉన్న పాండురంగ స్వామి టెంపుల్ని మీకు నేను చూపించబోతున్నాను. సో మేము కార్తీక మాసంలో సముద్ర స్నానం చేసిన తర్వాత ఇక్కడ పాండురంగ చిలకలపూడిలో ఉన్న పాండురంగని స్వామి టెంపుల్కి వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చాము. సో ఇక్కడ మేము టెంపుల్ లోపలికి అంటే స్నానం చేసిన తర్వాత అక్కడ పూజ అయిన తర్వాత ఇక్కడ పాండురంగ స్వామి టెంపుల్కి వచ్చాము. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఇదంతా బయట. సో బయట ఇదంతా షాపింగ్స్ పెట్టారు చిన్న చిన్నవి. సో బట్ ఇంకోటి ఏంటంటే చిలకలపూడిలో మనకి బాగా ఫేమస్ అయినది అంటే మనకి వన్ గ్రామ్ జ్యువెలరీ ఉంటాయి కదా, అవి ఎక్కడే వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. సో మనకి టెంపుల్ బయట కూడా మనకి చాలా అంటే చాలా షాప్స్ని మనం చూడొచ్చు. ఇన్ కేస్ మనకి లోపల కానీ అవన్నీ హోల్సేల్, కానీ చాలా బాగా వాళ్ళు కలెక్షన్స్ ఉన్నాయి. మేము ట్రై చేసాము, నేను బ్యాంగిల్స్ తీసుకున్నాను, మా మామ వాళ్ళు ఇంకా సమ్ జ్యువెలరీ అనేది పర్చేస్ చేశారు, మాతో పాటు వచ్చిన మా ఆంటీ వాళ్ళు కూడా. సో చూడండి అక్కడ మనకి జ్యువెలరీ కనిపిస్తుందో. So this is a temple entrance. మనం లోపలికి వెళ్ళిన తర్వాత రాధాదేవి, రుక్మిణీదేవి ప్లస్ సత్యభామ, సో కృష్ణుడి భార్యల వాళ్ళ విగ్రహాలను కూడా మనం చూడొచ్చు. ఇది టెంపుల్ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఇవన్నీ మనకి గుడి గోపురాలు. సో మనం ఇప్పుడు శ్రీ రాధాదేవి ప్లస్ రుక్మిణి సత్యభామ వీళ్ళవి దర్శనం చేసుకుందామని మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ మనకి రాశారు. మరియు అష్టలక్ష్మి వాళ్ళ అమ్మవార్లు వాళ్ళ యొక్క అంతా మనం చూడొచ్చు అని. సో ఇవన్నీ ఏంటంటే టెంపుల్ బయట మనకి చిన్న చిన్నవి ఉంటాయి కదా. మా దగ్గర మేము చిన్నపిల్లలప్పుడు మనం ఆడుకుంటాం కదా, even though mini mini vegetables ఇవన్నీ చిన్నపిల్లలకి ఆడుకోవడానికి. ఇప్పుడు ఎవరు ఆడుతున్నారండి, <laughs> నాకు తెలిసినంత చిన్నపిల్లలు ఆడట్లేదు. మా నైంటీస్లో మేము ఎక్కువగా చిన్న చిన్న మినీవి తయారు చేసుకుని వాటితో ఆడుకునేవాళ్ళం. సో ఆఫ్టర్ that మీకు చూడొచ్చు ఇక్కడ శ్రీరాధ అమ్మవారు, అమ్మవారి పాదాలు ప్లస్ అమ్మవారు రుక్మిణీ మాత అమ్మవారు, శ్రీ రుక్మిణి అమ్మవారు. టెంపుల్ చాలా బాగుందండి. మాకు మధ్యలో కొలను ఉంటుంది. ఇవన్నీ మీరు ఒకసారి డెఫినెట్గా మీరు విజిట్ చేసిన టెంపుల్ అది.
అంటే మీరు విజయవాడ వచ్చినప్పుడు అమ్మవారు ఉంటారు కదా, కనకదుర్గ అమ్మవారిని చూసిన తరువాత మీకు సరౌండింగ్లో కూడా చూడాలి ఏ ఇంకా అంటేనేమో మీరు మంగళగిరి రావచ్చు, మంగళగిరి నరసింహస్వామి వారిని దర్శించుకోవచ్చు. అట్ the same time ఇక్కడే మనకి విజయవాడకు దగ్గరలో ఉన్న మచిలీపట్నంలో బీచ్ని మీరు చూడొచ్చు. ప్లస్ పాండురంగని టెంపుల్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇవన్నీ మనకి నియర్ బై లొకేషన్స్ ఇవన్నీ. అక్కడ మీకు చెప్పినట్టు పన్నెండు బావులు ఉన్నాయి కదా, అక్కడ కూడాను శ్రీ దత్త అది అది మినీ రామేశ్వరం అని అన్నారు. సో అవన్నీ మీరు వెళ్ళి దర్శనం చేసుకుని రావచ్చు. సో ఇన్ కేస్ మీకు విజయవాడలో ఏమీ లేవు చూడడానికి అని అనుకోకుండా ఉండటానికి we have so many places in that Vijayawada surroundings. చూడాలే కానీ చాలా చాలా కూల్ అండ్ కామ్గా ఉంటుంది విజయవాడ. అంటే ఏంటి ఈ పిల్ల విజయవాడ పిల్ల, సో విజయవాడ గురించి ఇంతగా చెప్తుంది అని కాదు. బట్ నేను విజయవాడలో పుట్టినందుకు చెప్పట్లేదు. బట్ ఏంటంటే నాకు విజయవాడ అంటే చాలా చాలా బాగా నచ్చుతుంది. చాలా కూల్ అండ్ క్లైమేట్గా ఉంటుంది. నాకు క్లైమేట్ బాగా నచ్చుతుంది. అంటే గజిబిజిగా ఉండదు, అంటే అలవాటైన ప్లేస్ కాబట్టి. సో మీరు చూడొచ్చు, మనం లోపలికి వెళ్తున్నాం. దర్శనం అయిపోగానే మేము టెంపుల్ లోపలికి వెళ్ళాలని. కానీ అక్కడ మనకి ఒక చెట్టు కనిపిస్తుంది, రావి చెట్టు, చాలా పెద్ద చెట్టు. దాని కింద మనకి విగ్రహాలు మళ్ళీ ఉంటాయి. శివుడి విగ్రహం ఉంటుంది, శివుడి శివలింగం ఉంటుంది. అక్కడ చె చెట్టు కింద దీపారాధనలు చేస్తారు మనకి. అమ్మ ఇది పాండురంగ వాళ్ళది, పాండురంగడిది గుడి ఇది. చూడొచ్చు మీరు. ఇక్కడ లోపల మనకి కెమెరాస్ not allowed కాబట్టి నేను లోపల గుడి తీయలేదు, కానీ బట్ అవుట్ సైడ్ గుడి అయితే మీకు చూపించగలుగుతున్నాను. మీరు ఎప్పుడైనా ఉండి ఉండుంటే మీరు ఒక్కసారి వెళ్ళి చూసి దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ చాలామంది ఆ స్టోన్ మీద కూర్చొని ధ్యానం చేస్తున్నారు టెంపుల్ ముందు. ఇది వచ్చేసరికి మినీ టెంపుల్. ఇక్కడ శివుడి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి మనకు కొలను ఉంటుంది. చాలా ప్రశాంతంగా ఉంటుంది అండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్. కార్తీక మాసం కదా, సో అందరూ వచ్చి పూజలు చేసుకుంటారు. అక్కడ దీపారాధనలతో నింపేస్తారు మనకి టెంపుల్స్ అన్నీ. Almost all of the people దీపారాధనతో దీపారాధన చేసే ఉంటారు. ఇక్కడ అందరూ దీపారాధన చేస్తున్నారు. నేను వెళ్ళి వీడియోస్ తీస్తుంటే అందరూ డిఫరెంట్గా చూస్తున్నారు, మమ్మల్ని కూడా తీయమ్మా అని. చూడండి అక్కడ దీపం దీపారాధన చేసినప్పుడు మనకి చెట్టు కింద గాలి వస్తుంది కదండి. That is ఇది కూడాను ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంలో మేము వెళ్ళాము. మాకు అప్పటికే టైం అయిపోయింది. సో అక్కడ ముందుకెళ్తే మనకి అన్ ఇది భోజనం కూడా చేయొచ్చు మనం. బయట మనం తినలేము అనుకుంటే టెంపుల్లోనే భోజనం చేసేయచ్చు. ఇదంతా గుడి సరౌండింగ్స్ అండి. స్వాములు వస్తారు, ధ్వజస్తంభం ఇది.
ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ కూడా దీపారాధన, మా మమ్మీ వచ్చేసి ఇక్కడ నువ్వు కూడా చేయి దీపారాధన, తను చేస్తుంది అని అంటుంది. నేను అక్కడ చేసాలే, నువ్వు ఇక్కడికి వచ్చేసేరా అని మా మమ్మీకి చెప్పి మళ్ళీ మమ్మీని తీసుకుని, సో ఇప్పుడు అందరూ దర్శనానికి వెళ్ళిపోయారు మాతో పాటు వచ్చిన వాళ్ళు. సో నేను వీడియో పర్పస్ ఏంటంటే ఇంకా అన్నీ మీకు చూపించాలి, పాండురంగ టెంపుల్ మీరు కూడా విజిట్ చేయాలి అని ఒక ఉద్దేశంతో సో నేను ఈ టెంపుల్ మొత్తం ఒకసారి మీకు సరౌండింగ్ చేద్దామని, ఇలా మొత్తం ఒకసారి చూపిద్దామని నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ఇడుములు జరుగుతున్నాయి ఒక స్వామివి. ఆఫ్టర్ that మేము ఇంకా మా మమ్మీ ఇంకా దర్శనానికి తీసుకుని వెళ్ళింది. మ్యాక్సిమం నేను లోపల ట్రై చేయలేదులే కానీ, కానీ లోపల టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, తొందరగా అయిపోతుంది మీకు. కానీ అంటే ఇప్పుడు మనకి కార్తీక మాసం కదా, అంత ఎవరు ఉండరు కాబట్టి నేను లోపలైతే ఏం తీయలేదు. సో ఇది బయట మన పాండురంగ స్వామి టెంపుల్ స్టాచ్యూ లోపల అలా ఉంటుంది. ఇవి మనం బయట చిన్నపిల్లలు ఆడుకునేవి. మీకు గుర్తుంటుందా? నాకైతే నైంటీస్ డేస్ గుర్తొస్తుంది. మేము బంకమట్టితో ఇలా చేసుకునే వాళ్ళం చిన్న చిన్నవి. మా మమ్మీ వాళ్ళు ఎప్పుడో ఒక చిన్న చిన్న గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ కొనిచ్చేవాళ్ళు. మా మమ్మీ ఇది తీసుకుంటాను అని అంటుంది. ఎందుకని అంటే మనం ఆయిల్కి యూస్ చేయొచ్చు కదా అంటే, మా సైడ్ ఏంటంటే ఇలా చిన్న చిన్నవి యూస్ చేస్తూ ఉంటారు. సో మా మమ్మీ అడుగుతుంది. సో చిన్న చిన్న చాట్లు ఇవన్నీ. సో ఇప్పుడు ఎవరు యూస్ చేస్తున్నారండి పిల్లలు అందరూ టీవీస్కి, సో మొబైల్స్కి అడిక్ట్ అయిపోయిన వాళ్ళు. They know they don't know about of this ఈ మినీ ఐటమ్స్. చిన్నప్పుడు వీటి కోసం రక్తాలు చిందించేవాళ్ళం. అంటే కొంతమందికి కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కునేవాళ్ళు. బట్ మేమేంటంటే కొంచెం సిచ్యువేషన్ బాగాలేని వాళ్ళు, పూర్ పీపుల్ ఉంటారు కదా, సో మాలాంటి వాళ్ళు, అలాంటి మేమేంటంటే చిన్న చిన్నగా తయారు చేసి బంకమట్టితో తయారు చేసుకునేవాళ్ళు. బొంగరం ఇవి ఉంటాయి కదా, బొంగరం బొంగరం అది ఒకటి, ప్లస్ కైట్స్ తయారు మేమే ప్రిపేర్ చేసుకునేవాళ్ళం చిన్న చిన్నవి, గ్యాస్ స్టవ్స్ అని, కట్ల పొయ్యి అని. సో ఎవ్రీథింగ్ మేమే తయారు చేసుకుని మేమే ఆడుకునేవాళ్ళం. ఇల్లు కూడా కట్టుకునేవాళ్ళం ఇసుకలో, ఆ ఇసుకలో ఇల్లు కట్టుకుని ఆడుకునేవాళ్ళం. That was my most memorable mem mem memorable incidents in my childhood. That was a very sweet and sweet sweet gestures that and all. Okay, fine. So these and all many vegetables that on that you are all of aware of. మీకు తెలిసి ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. నేను పిక్ చేసుకున్నాము అని అంటే మా మామ్ she won't accept. మా మమ్మీతో నాకు యూజెస్ అంటే ఏంటంటే ఇలాంటివి కొనివ్వదు, ప్లస్ ఏదైనా క్వాలిటీ చూసుకో, not quantity అన్నట్టు మాట్లాడుతుంది. తనతో ఉంటే నాకు బేరం అంటారు కదా, ఏదైనా కొనేటప్పుడు చాలా హెల్ప్ అవుతుంది. ఒక్కోసారి కూడా కోపం వస్తుంది. వాడు నూట యాభై చెప్పినప్పుడు మా మమ్మీ జస్ట్ యాభై అడుగుతుంది, నాకు ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి కదా, నేను ఇంక ఉండను, వాడు ఎక్కడ నుంచి తిడతాడో అని. Like that I'm so after that I'm came to నేను బయటకు వచ్చిన తర్వాత ఇలా మనకి గోవులు ఉంటాయి కదా, గోవు దగ్గర ఉంటే చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. సో మనం గోవుకి ఇలాగా అంటూ ఉంటే గోవు అన్ని దగ్గర అవి వాటికి దురద వస్తే అనుకుంటాయి అంట, కానీ వాటి మెడ దగ్గర మాత్రం వాటికి అనుకోలేవంట. సో మనం ఇలా చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అంట. సో నేను అలా చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చితే please subscribe and like the video. Thank you for watching.